Hi, hello friends, welcome back to our channel Swathi Chadaram vlogs YouTube channel. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే మేము తిరుపతి వెళ్ళామండి. ఓన్లీ తిరుపతి మాత్రమే కాదు, తిరుపతి, తిరుత్తని, కంచిలో 3 టెంపుల్స్ ఉంటాయి కదండి. విష్ణు కంచి, కంచి అమ్మవారి, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్, అలానే ఇంకొక టెంపుల్ ఏదో ఉంటుంది. సో మేము వెళ్ళి చాలా గ్యాప్ అయితే వచ్చేసింది అనమాట. వెంటనే మీకు వ్లాగ్ అనేది షేర్ చేయడానికి అయితే నాకు కుదరలేదు. సో ఇప్పుడైతే మీతో నేను ఈ వ్లాగ్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ అరుణాచలం, కాణిపాకం కూడా వెళ్ళాము. అండ్ నా వ్లాగ్స్లో రీసెంట్గా వన్ బై వన్ ఒక్కొక్కటి అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ మా లగేజ్ అయితే అంతా ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ వ్లాగ్లో నేను షేర్ చేయబోయేది ఏంటి అంటే, అసలు మనం ఎక్కడికైనా దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు కానీ మన లగేజ్ని ఎంతవరకు సర్దుకోవాలి ఏంటి అనేది నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం మెయిన్గా చెప్పాలంటే మనం ఏదైనా ట్రిప్కి వెళ్ళేటప్పుడు బాగా ఇబ్బంది పడేది ఓన్లీ లగేజ్ వల్లనే అండి. ఎందుకంటే అనవసరంగా ఎక్కువ లగేజ్ అనేది మనం పెట్టేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ నేను ఇక్కడ ఏంటంటే సింపుల్గా ఈ ట్రిప్కి నేను ఇలా చిన్న బుట్టలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవి రీసెంట్గా నేను తీసుకున్నానండి. అప్పుడప్పుడు అలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. నాకు బుట్టల్లో గోల్డ్ లేవు, అందుకని చెప్పి అవి ఇంకా కొనుక్కునే అంత లేదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అలా రోల్డ్ గోల్డ్తో అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. వేరే ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బట్ అవి ఏంటంటే గోల్డ్ ప్రిఫర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. మనం ఇలా ఒక 5-6 డేస్ అనేది మనకి టూర్ కాబట్టి గోల్డ్ అంత మంచిది కాదు కాబట్టి అనమాట. అండ్ నేను సింపుల్గా ఆ బుట్టలు అయితే పెట్టేసుకున్నాను. అండ్ మెడలో కూడా అండి black beads, short black beads అనేది వేసుకున్నాను. అండ్ తాడు కూడా నేను గోల్డ్ అయితే వేసుకోలేదన్నమాట. మెయిన్గా గోల్డ్ అనేది ప్రిఫర్ చేయకపోవడమే మంచిది అని నా అభిప్రాయం అనమాట. ఫైనల్లీ మేమైతే లగేజ్ అంతా పట్టుకొని ఆటో మీద అయితే వచ్చాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆటో అనమాట. సో అతను అన్నీ అయితే తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు ప్రజెంట్ మేము ఉన్నది విశాఖపట్నం రైల్వే స్టేషన్ అండి. విశాఖపట్నం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వీళ్ళు మమ్మల్ని బాగా కంగారు పెట్టేశారండి ఇంటి దగ్గర మా హస్బెండ్ వాళ్ళు. ఏంటంటే ట్రైన్ 2:30కి ఆర్ 3:30 ఏదో అన్నారు, ఈ టైంలో వచ్చేస్తుంది అని చెప్పి. కానీ మాకు చెప్పిన టైం అయితే అబ్సల్యూట్లీ రాంగ్ అనమాట. 6 o'clock వచ్చే ట్రైన్కి 2:30, 3:30 అని చెప్పేసి తీసుకొని అయితే కంగారు కంగారు పెట్టేసి తీసుకొని వెళ్ళిపోయారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్ ఇంకా రావట్లేదు ఏంటి అంటే అప్పుడు అసలు మ్యాటర్ చెప్పారనమాట. మీతో పెట్టుకుంటే ఆడవాళ్ళతో ఏ పని అంత ఈజీ కాదు.
6 అని చెప్పామంటే 7కి మీరు అక్కడికి వస్తారు. కాబట్టి మేము ముందుగానే చెప్పాము ఇలా అని చెప్పి అన్నారు. సో ఏముందిలేండి అని చెప్పి వెళ్ళైతే అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. అండ్ చెల్లి వాళ్ళు కూడా వచ్చారనమాట. మీకు వ్లాగ్లో మొత్తం అయితే నేను షేర్ చేసుకుంటాను. అండ్ ఎవరెవరు వెళ్ళాము ఏంటి అనేది అంతా కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా మాకు దగ్గరలో ఉండి ఎక్కడికైనా అయితే వెళ్ళాం తప్ప ఇలా లాంగ్ ఎప్పుడు కూడా వెళ్ళలేదండి. సో మధ్యలో మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అది రావచ్చు, ఎందుకంటే మాకు రైల్వే ట్రాక్ పక్కనే హౌస్ అనమాట. ట్రైన్స్ అలానే కంటిన్యూగా వెళ్తూ ఉంటాయండి. సో మీకు తెలిసే ఉంటుంది కదా అరకు. సో ఆ ఎక్స్ప్రెస్ అనేది అరకు ప్యాసింజర్ అనేది మా ఇంటి సైడ్ నుంచి అయితే వెళ్తుంది. నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే మీకు తెలుస్తుంది అనమాట. కిరండోల్ ఎక్స్ప్రెస్ అంటారు కదా, అది అనమాట. అది ఇటు సైడే వెళ్తుంది. ఫైనల్లీ నేను క్యారీ చేసిన లగేజ్ ఏంటంటే మాకు పిల్లలకి ఒక 5 జతలు పెట్టానండి. 5 జతలు పిల్లలకి పెట్టాను. 5 5 జతలు వాళ్ళకి సపరేట్గా ఒక ఏమంటారు ఒక బ్యాగ్ క్యారీ చేశాను అనమాట. అండ్ నాకు మా హస్బెండ్కి ఒక బ్యాగ్ క్యారీ చేశాను. అతనికి ఒక 5 జతలు, నాకు ఏమొచ్చి ఒక 2 డ్రెస్సెస్ అయితే పెట్టుకున్నానండి. మిగిలినవి 3 కూడా శారీస్ అయితే పెట్టాను. ఎందుకంటే మనకి తిరుపతి వెళ్ళేటప్పుడు కానీ కంచి వెళ్ళేటప్పుడు కానీ ఈ మధ్య మ్యాక్సిమం శారీసే ప్రిఫర్ చేస్తున్నారండి. టెంపుల్స్లో కూడా అలో చేయట్లేదన్నమాట. ఓన్లీ శారీస్ మాత్రమే అలో చేస్తున్నారు. లేదంటే చుడీదార్స్ కూడా అలో చేస్తున్నారు. కానీ మ్యారీడ్ అయ్యుండి డ్రెస్సెస్తో టెంపుల్స్కి వెళ్ళడం అంత కరెక్ట్ కాదు కదా. జర్నీ చేసేటప్పుడు అనుకోండి మనం కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం కాబట్టి డ్రెస్ క్యారీ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేనైతే డ్రెస్ సింపుల్గా వేసేసుకున్నాను అనమాట. అండ్ మా ట్రైన్ కూడా వచ్చేసింది, ఎక్కేసాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నుండి పిల్లలకి స్నాక్స్ కావాలి అంటారు కదా, సో వాళ్ళ గురించి అని చెప్పి స్నాక్స్ అన్నీ పెట్టేశాను అనమాట. అండ్ ఇంకేంటంటే సింపుల్గా చెప్పాలి అంటే మన లగేజ్ అంతా కూడా డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక దానిలో పెట్టుకోవాలండి. అప్పుడప్పుడు తీస్తూ ఉండే ఉంటాయి కదా పిల్లలకి స్నాక్స్ అని, అండ్ మనకి ట్రావెల్ చేసినప్పుడు అండ్ మనకి బ్రషెస్, పేస్ట్, షాంపూ, సోపు ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం తీసుకుంటూ ఉంటాం కాబట్టి అవి కూడా సపరేట్గా పెట్టాలన్నమాట. ఎందుకంటే కొంచెం తడి ఉన్నట్టుగా అది ఉంటుంది కాబట్టి. అండ్ మా జర్నీ అయితే మేము చాలా హ్యాపీగా అయితే మాకు అయిపోయిందండి. పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అని చెప్పి ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదనమాట. ఇప్పుడు వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. వాళ్ళ హ్యాపీనెస్ చూసి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ మా హస్బెండ్ ఏవో కొన్ని కొన్ని కులి జోకులు అవి వేస్తూ మా జర్నీని ఇంకొంచెం కామెడీ చేసి హ్యాపీగా అయితే వచ్చేసామన్నమాట.
అండ్ ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడు కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు వాళ్ళకి మెడిసిన్ కూడా క్యారీ చేయాలండి. ఎందుకంటే వాళ్ళకి వాటర్ పడదు. ఎంత మనం మినరల్ వాటర్ తీసుకున్నా కానీ ఆ వాటర్‌కి, మన వాటర్‌కి చాలా చేంజెస్ అయితే వస్తాయన్నమాట. కాబట్టి డెఫినెట్‌గా వాళ్ళకి మెడిసిన్ అయితే క్యారీ చేయాలి. అండ్ మేము రేణిగుంట రైల్వే స్టేషన్‌లో దిగేసామండి. ట్రైన్ అయితే మేము 6:30కి ఇలా ఎక్కాము. ఎర్లీ మార్నింగ్ 5:30కి ఇలా రేణిగుంటలో అయితే ట్రైన్ దిగామన్నమాట. సో చూసారు కదా, మా వాలకాలు అయితే ఇలా ఉన్నాయండి. ఇలా తయారయ్యామన్నమాట. ఫుల్‌గా పడుకుని పోయాము. రిజర్వేషన్ కదా, ఎక్కడ వాళ్ళం అక్కడ అలా సెట్ అయిపోయామన్నమాట. బాబు నా దగ్గర, నాన్న దగ్గర ఏమొచ్చి పాప ఇలా, చెల్లి దగ్గర చెల్లి వాళ్ళ పాప ఇలా సెట్ అయిపోయి హ్యాపీగా పడుకుని పోయాము. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. నిద్ర అయితే ఆ రోజు మాకు కరువు లేదండి. ముందు ముందు వ్లాగ్స్‌లో ఇంకా మేము మా జర్నీ ఎలా కొనసాగించాము, ఎక్కడెక్కడ ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసామనేది మీతో డెఫినెట్‌గా నేను ఈ వ్లాగ్లో మొత్తంగా షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ అనే కాదండి, ఇకపై నాకు అప్కమింగ్ వ్లాగ్స్ అనేవి వస్తూనే ఉంటాయి, రిలేటెడ్ వ్లాగ్స్ అన్నమాట. అండ్ నా రొటీన్ వ్లాగ్స్ కూడా వస్తాయి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే please do like, share and subscribe to our channel. So me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేణిగుంట రైల్వే స్టేషన్లో మేము దిగిన ప్లాట్ఫామ్ నుంచి బయటకైతే వెళ్ళడానికి కొంచెం దూరం ఇలా బయటకైతే రావాల్సి ఉంటుంది. డైరెక్ట్గా తిరుపతిలో ట్రైన్ అయితే దిగలేదండి మేము. సో మేము ఎక్కిన ట్రైన్ ఏంటంటే నేమ్ అయితే గుర్తులేదు, బట్ అక్కడైతే ఆగదన్నమాట. తిరుపతి స్టేషన్లో అయితే ఆగదు అది. కాబట్టి రేణిగుంట తిరుపతి ముందన్నమాట. రేణిగుంట స్టాప్లో అయితే మేము దిగిపోయాము. ఇక్కడి నుంచి మనకి బస్సెస్ అయితే ఉంటాయండి. దేవస్థానం బస్సులు ఉంటాయి. బట్ దానికి కూడా చార్జ్ చేస్తారనమాట. ఫ్రీ బస్సెస్ అయితే కాదు. ఇక్కడి నుంచే మనం చిన్న మినీ వ్యాన్స్ కావాలన్నా, మినీ బస్సెస్ కావాలన్నా, జీప్స్ అయినా, కార్లు అయినా ఇక్కడ వెహికల్ అయితే మనం మాట్లాడుకోవచ్చండి. మనం ఎన్ని రోజులైతే అక్కడ ట్రావెల్ చేయాలనుకుంటున్నామో, ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడే మనం వెహికల్ అనేది బుక్ చేసేసి వెళ్ళిపోవచ్చు. బట్ ఇక్కడి నుంచి అయితే చాలా ఎక్స్పెన్సివ్ అండి. మీరు ఎవరైనా కానీ వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీరు తిరుపతి నుంచి కానీ, రేణిగుంట నుంచి కానీ వెహికల్ మాత్రం బుక్ చేసుకున్నారు అంటే వాళ్ళు ఇంకా ఎక్స్పెన్సివ్గా మీకైతే వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. చాలా ఎక్కువ అయితే చెప్తారు. కాబట్టి మేము రేణిగుంటలో ఇలా మనకి దేవస్థానం పైకి, కొండపైకి వెళ్ళే బస్సు ఉంటుంది కదా, సో ఆ బస్సు అయితే మేము ఎక్కేసామన్నమాట. పెర్ హెడ్ ఒకరికి 110 రూపీస్ ఎంతో పడిందండి టికెట్. పిల్లలకైతే హాఫ్ టికెట్ అనమాట. డెఫినెట్గా పిల్లలకి, చిన్నపిల్లలకి టికెట్ కూడా తీసుకోవాలి. అండ్ 5 ఇయర్స్ లోపు అయితే ఆ టికెట్ అవసరం లేదు, కానీ అబౌవ్ 5 ఇయర్స్ అందరికీ కూడా ఆ టికెట్ ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ ఎవరెవరు వెళ్తున్నామని అయితే మీతో చెప్పలేదు కదండి. సో మీకు ఆల్రెడీ తెలుసు, పిన్ని వాళ్ళు, భవానీ పిన్ని అని చెప్తూ ఉంటాను మీకు నా వ్లాగ్స్లో. సో మా ఆయన వాళ్ళ పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. సో మా ఆయన వాళ్ళ మామయ్య నాకు చిన్నాన్న అవుతారు అతను, మా పిన్ని అండ్ పిన్ని వాళ్ళ బాబు తమ్ముడు అండ్ పిన్ని వాళ్ళ అమ్మ, నెక్స్ట్ పిన్ని వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ ఒక 4 మెంబర్స్, మా ఫ్యామిలీ మేము 4 మెంబర్స్,
అలాగే నాన్న, చెల్లి.
చెల్లి వాళ్ళ పాప అనమాట. ఇలా మేము ఒక 3 ఫ్యామిలీస్ ఇలా ఈ టూర్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మా టూర్ అనేది చాలా పీస్ఫుల్గా 4 డేస్లో కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే పిల్లలతో ఇలా బయటకు వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట, లాంగ్ వెళ్ళడం. కాబట్టి వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనకి కూడా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇక్కడ నేను ఫ్రంట్ను కూర్చున్నాను, మీకు వ్లాగ్ అనేది నీట్గా షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి. సో తిరుపతిలోకి అయితే మనం ఎంట్రీ అవ్వబోతున్నామండి. ఇక్కడ పెద్ద బ్రిడ్జ్ వస్తుంది మనకి తిరుపతి ఎంటర్ అయ్యేటప్పటికి. ఆ బ్రిడ్జ్ అయితే మనం బ్రిడ్జ్ పైన అయితే ఉన్నామన్నమాట. కరెక్ట్గా మేము బస్సు ఎక్కి తిరుపతిలోకి ఎంట్రీ అయ్యేటప్పటికి మెయిన్ ఇక్కడ మనకి అలా కలసం అయితే కనిపిస్తుందండి. అక్కడి నుండి మనం అక్కడి నుంచి వెళ్ళేటప్పటికి ఎగ్జాక్ట్గా 6 ఇలా అయ్యింది టైం మాకు. క్వార్టర్ లెస్ 6 are 6 అయినట్టుంది. అప్పటికే మనకి ఉదయిస్తున్న సూర్యుడు కనిపిస్తున్నాడు కదా వ్లాగ్లో క్లియర్గా. ఆ క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా ఉందండి. మేమైతే ఎండతో అయితే అస్సలు ఇబ్బంది పడలేదు. మేము వెళ్ళింది సమ్మర్లో కాబట్టి అయినా మేము అసలు ఎండ అనే ఆ ఇబ్బందే లేకుండా చాలా చాలా పీస్ఫుల్గా దర్శనం కూడా కంప్లీట్ అయింది. అయితే అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. అదేంటి అనేది అయితే ముందు ముందు చెప్తాను. అండ్ సూర్యుడు చూసాడా అప్పుడే అలా ఉదయించారనమాట. ఫైనలీ అలా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, సో కొంచెం మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ నుండి కొండపైకి ఎంట్రీ అనమాట. ఇంక ఇక్కడి నుంచి కొండపైకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ఒక చెకింగ్ అయితే ఉందండి. ఆడవాళ్ళకి సపరేట్గా, మగవాళ్ళకి సపరేట్గా చెక్ చేస్తున్నారనమాట. మన బ్యాగులు అవి అన్నీ కూడా అక్కడ పెట్టేస్తే ఫస్ట్ అవన్నీ కూడా చూస్తున్నారు. అవి మిషన్లో లోపల ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు చెక్ చేసిన తర్వాత మనం కూడా మనల్ని కూడా చెక్ చేసేస్తున్నారు అనమాట. జెంట్స్ వేరుగా, లేడీస్ వేరుగా సపరేట్గా. అండ్ అలా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఏదైతే బస్సు ఎక్కామో ఆ బస్సు మన కోసం అయితే ఫ్రంట్న వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో మళ్ళీ మనం ఆ బస్సు ఎక్కిపోయి పైకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట బస్ స్టాప్కి. తిరుపతి బస్ స్టాప్లో అయితే దిగేసాము. దిగేసి ఇక్కడ నుంచి మనం ఏవైతే టికెట్స్ తీసుకున్నామో, రూమ్స్ అవి ఎక్కడైతే తీసుకున్నామో అవన్నీ కూడా మనం పట్టుకొని వెళ్తాం కదా. సో మన రిజర్వేషన్ టికెట్స్ అని, దర్శనం టికెట్స్ అని ఇవన్నీ మనం క్యారీ చేస్తాం కదా! సో, దర్శనం టికెట్స్ తీసుకున్న రూము ఎక్కడ ఏంటి అనేది ఇక్కడ ఎంక్వైరీ రూమ్ అనమాట. ఇక్కడికి వెళ్ళి ఫస్ట్ బస్ స్టాప్‌కి ఆపోజిట్‌లోనే ఉందండి ఈ ఎంక్వైరీ రూము. ఇక్కడ మనం మన దర్శనం టికెట్స్, రూమ్ టికెట్స్ అవి చూపిస్తే వాళ్ళు మనకి ఎటు సైడ్ మనం వెళ్ళాలి అనేదైతే వే చెప్తారనమాట. సో, వాళ్ళు చెప్పిన వే ప్రకారంగా మనం అక్కడికైతే వెళ్ళిపోవాలండి. మనం ఆన్‌లైన్‌లో రూమ్ అనేది మనం బుక్ చేసుకున్నా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఒక వెయిటింగ్ హాల్ అయితే ఉందండి. ఇక్కడికి మన ఆధార్ ఒకటి పట్టుకొనొచ్చి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ తీసుకొని రావాలి. సో, ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు, ఆధారు పట్టుకొనొచ్చి ఇలా ఈ వెయిటింగ్ హాల్‌లో లైన్ అనేది ఉంటుంది. ఈ లైన్‌లో మనం నించొని ఇక్కడ కూడా లేడీస్‌కి సపరేట్‌గా, జెంట్స్‌కి సపరేట్‌గా లైన్స్ అనేవి పెట్టారు. అక్కడ మనం మన మొబైల్ నెంబర్ చెప్పి మన ఆధార్ చూపిస్తే మనకి వాళ్ళు రూమ్ అయితే ఇస్తారనమాట. ఆళ్ళిచ్చిన స్లిప్‌ని తీసుకొని మనం బయటకైతే వచ్చేయాలి. సో, వాళ్ళైతే మనకి కీస్ అవి ఏమీ ఇవ్వరు. మన పేరు మీద రూమ్ అయితే బుక్ చేస్తారనమాట. సో, ఇక్కడికి వచ్చిన తర్వాత పైకి ఎక్కేసిన తర్వాత ఆపోజిట్‌లో మనం ఏదైతే వెయిటింగ్ హాల్ నుంచి వచ్చామో దానికి ఆపోజిట్‌లోనే ఒక ఆఫీస్ అయితే ఉందన్నమాట. ఇలా మనం తీసుకున్న అక్కడ మనకి ఇచ్చిన స్లిప్ పట్టుకొచ్చి ఇక్కడ ఈ ఆఫీస్‌లో ఇచ్చినట్టయితే వాళ్ళు మనకి రూమ్ కీస్ అనేవి ఇస్తారనమాట. ఫైనల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మాకు బాగా ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ మెయిన్ చాలా సేపు అండి వెయిట్ చేసాము. రూమ్ అనేది రూమ్ కోసం మళ్ళీ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎక్కడ ఖాళీ లేదనమాట. ఎంతోమంది లైన్‌లో నించొని ఉన్నారు. అప్పటికి ఇంకా మనం బ్రషెస్ అవి ఏం చేయలేదు కాబట్టి ఇంక ఇక్కడ బ్రష్ చేసేసి కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని ఏమైనా టిఫిన్ అది చేసేసి అప్పుడు మనం రూమ్ తీసుకుందాంలే అని చెప్పేసి మేము కొంచెం అయితే లేట్ చేసేసామన్నమాట. వచ్చిన వెంటనే మేము చేసిన తప్పు అయితే మీరు చేయకండి. మీరు దయచేసి వచ్చిన వెంటనే రూమ్ కన్ఫర్మ్ చేసేసుకొని ఇలా ఫస్ట్ వెళ్ళి రిజిస్టర్ చేసుకొని మీ పేరు మీద ఆ ఆఫీస్కి వెళ్ళి మీరు మీకు ఇచ్చిన స్లిప్ని అక్కడ ఇస్తే వాళ్ళు మీకు ఎక్కడికి
మీరు ఆ స్లిప్ పట్టుకొని వెళ్ళినట్టయితే అక్కడ ఒక ఎంక్వైరీ రూమ్ ఉంటదన్నమాట. సో, అక్కడికి వెళ్ళి మీ రూమ్ కీ అనేది మీరు తీసుకొని రూమ్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత మీ లగేజ్ అంతా పెట్టేసుకొని అప్పుడు తలనీలాలకి వెళ్తే బెటర్ అన్నమాట. లేదు అంటే మీకు రూమ్‌లో మీరు ఎంటర్ అయ్యే టైం ఇదని ఇస్తాడు. ఆ టైంకి కానీ మీరు వెళ్ళలేనట్టుగానైతే మీ రూమ్ అనేది క్లోజ్ అయిపోద్ది. వేరే వాళ్ళకి రూమ్ అయితే ఇచ్చేస్తారనమాట. సో, మేమైతే ఆ మిస్టేక్ చేసాము. అది మాకు బాగా ఇబ్బంది అయిపోయింది. కాబట్టి మేము ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్న రూమ్ అయితే ఉంది తప్ప మాకు మేము ఇక్కడికొచ్చి తీసుకున్న రూమ్ అనేది లేదనమాట. చాలా ఇబ్బంది పడ్డామండి నైట్‌కైతే మాత్రం. పాపం మగవాళ్ళంతా కూడా బయటకు వెళ్ళి పడుకున్నారు. మేము ఆడవాళ్ళం అందరం కూడా చిన్నపిల్లలు అందరూ రూమ్‌లో అడ్జస్ట్ అయిపోయామన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్‌లో ఇంతవరకు అయితే నేను షేర్ చేశాను. సో నెక్స్ట్ వ్లాగ్‌లో దీనికి కంటిన్యూషన్ వ్లాగ్ అనేది ఉంటుంది. తప్పకుండా చూసి మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా రూమ్ చూపిస్తాను మీకు.
ఇదన్నమాట. మేము ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్న రూమ్ అయితే. సో, ఇక్కడైతే మాకప్పటికి దర్శనం అది అయిపోయింది. నెక్స్ట్ మేము ఈ వేరే ప్లేస్‌కి వెళ్ళటానికని చెప్పి లగేజ్ అంతా సర్దేసుకొని బయటకైతే వచ్చేస్తున్నామనమాట. అండ్ ఎక్కడికి ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్‌లో చూపిస్తా. బాయ్.